అందాల భామ Pooja Hegde క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలవైకుంఠపురంలో ఇండస్ట్రీ హిట్గా రికార్డు సృష్టించటంతో ఈ చిత్రంలోని ఓ పాట పల్లవిలో పలికిన బుట్టబొమ్మ పదం ఆమెకి నిక్ నేమ్గా స్థిరపడిపోయింది. వరుస విజయాలతో దూసుకుపోయిన ఈ ముద్దుగుమ్మని గోల్డెన్ లెగ్ అని మెచ్చుకున్నారు సినీ క్రిటిక్స్. దాంతో ఈ అమ్మడు తన రెమ్యునరేషన్ని అమాంతంగా పెంచేసింది. మూడు నుంచి మూడు పాయింట్ ఐదు కోట్ల పారితోషికాన్ని అందుకుంది. అలా ఉవ్వెత్తున లేచిన కెరటం లాంటి ఆమె సినీ కెరీర్ రెండు వేల ఇరవై రెండులో ఒక్కసారిగా కుప్పకూలింది. Tollywood movie Acharya flop, Kollywood movie Beast నిరాశపరిచింది. Pan India movie Radhe Shyam disaster అయింది. బాలీవుడ్ మూవీ సర్కస్ ఫ్లాప్ అయింది. ప్రస్తుతం ఒక బాలీవుడ్ మూవీతో పాటు మహేష్ త్రివిక్రమ్ కాంబో మూవీ మాత్రమే ఆమె ఖాతాలో ఉన్నాయి. వరుస ఫ్లాపులతో ఉన్న పూజా హెగ్డేని ఐరన్ లెగ్గా భావిస్తున్నారట నిర్మాతలు. మునుపటిలా ఆమె స్టాఫ్కి హోటల్, మెయింటెనెన్స్ బిల్లులు ఇవ్వబోమని స్పష్టం చేశారట. అంతేకాదు, రెమ్యునరేషన్ని యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు తగ్గించుకోవాలని చెబుతున్నారట. అలా చేస్తేనే బుట్టబొమ్మకి ఆఫర్స్ ఇస్తామని ఖరాఖండిగా చెబుతున్నారట నిర్మాతలు. ఆఫర్స్ రావాలంటే ఈ కండిషన్స్కి అంగీకరించక తప్పని పరిస్థితి దాపురించిందట బుట్టబొమ్మకి.